నమస్తే, welcome to Prime Nine Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మరొక్కసారి ఆ నియోజకవర్గం కాపు సామాజిక వర్గానికి కంచుకోటను ప్రూవ్ అయింది. రాష్ట్రం మొత్తం కూటమి వైపు బలమైన గాలులు వీచినప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి గెలవలేక చతికిల పడ్డారు. ఆ నియోజకవర్గం ఏదనుకుంటున్నారా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గం. దర్శి నియోజకవర్గం అంటేనే కాపు వర్సెస్ రెడ్డి రాజకీయాలు పెద్ద ఎత్తున సాగుతున్నటువంటి నేపథ్యం. అనేక సందర్భాల్లో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఇక్కడి నుంచి గెలిచారు. అనేక సందర్భాల్లో కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు అనేక పార్టీల తరపు నుంచి ఇక్కడ గెలిచిన పరిస్థితి ఉంది. అదేవిధంగా వైశ్య సామాజిక వర్గానికి చెందిన సిద్ధా రాఘవరావు లాంటి నేతలు సైతం కూడా దర్శి నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచిన పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుత రాజకీయ పరిణామాలు కనుక చూసుకుంటే కమ్మ సామాజిక వర్గానికి దర్శి నియోజకవర్గంలో స్థానమే లేదనేటువంటిది మరొకసారి అయితే ప్రూవ్ అయిన పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం కూడా మద్దిశెట్టి వేణుగోపాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. గతంలో కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నారపశెట్టి శ్రీరాములు, ఆయన కుమారుడు నారపశెట్టి పిచ్చయ్య ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. దర్శి నియోజకవర్గం కాపులకు కంచుకోట. రాజకీయంగా రెడ్డి సామాజిక వర్గాన్ని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థి బరిలో ఉంటేనే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయనేటువంటిది మరొకసారి అయితే ప్రూవ్ అయిన పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గొట్టిపాటి లక్ష్మి, కమ్మ సామాజిక వర్గానికి చెందిన గొట్టిపాటి లక్ష్మి, అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇక్కడ పోటీ పడ్డారు. పెద్ద ఎత్తున జరిగినటువంటి ఈ పోటీలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన గొట్టిపాటి లక్ష్మి ఓటమి చవి చూశారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే మరొక్కసారి ఈ నియోజకవర్గంలో కాపులకి సీట్ ఇచ్చినట్టయితే కూటమి తరపు నుంచి ఖచ్చితంగా గెలిచేవారు అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే పెద్ద ఎత్తున వెళ్ళే పరిస్థితి ఉంది. ఇదే నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపు నుంచి అటు గరికపాటి వెంకట్, కమ్మ సామాజిక వర్గానికి చెందిన గరికపాటి వెంకట్ టికెట్ను ఆశించారు. చివరి నిమిషం వరకు ఆయనకే టికెట్ వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఒకవేళ ఆయనకి టికెట్ ఇస్తే ఏం జరిగి ఉండేదో తెలియదు. కానీ మొత్తానికి కనుక చూస్తే ఈ నియోజకవర్గం అయితే కాపులకు మాత్రమే ఈ నియోజకవర్గంలో పోటీ చేసి కూటమి తరపు నుంచి గెలిచే అవకాశం ఉన్న నియోజకవర్గంగా మరొకసారి అయితే ముద్రపడింది. రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులను ఓడించాలంటే ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ అయినా జనసేన అయినా బీజేపీ అయినా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులకి ఇక్కడ టికెట్లు ఇస్తేనే గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి అయితే మరొకసారి అయితే ప్రూవ్ అయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఇదే నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా గరికపాటి వెంకట ఉన్నారు. అదేవిధంగా గతంలో ఇక్కడ బొటుకు రమేష్ బాబు జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేశారు. అయితే కాపు సామాజిక వర్గానికి చెందిన బొటుకు రమేష్ బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసిన మరొక కాపు సామాజిక వర్గానికి చెందిన మద్దిశెట్టి వేణుగోపాల్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ కాపులకి రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఉంది అని అయితే చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే వరికూటి నాగరాజు సైతం కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి కార్యక్రమాలు చేశారు. ఆయన సైతం కూడా ఈ దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ తోటి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వరికూటి నాగరాజుకి జనసేన పార్టీ ఇక్కడి నుంచి అయితే అవకాశం కల్పించిన పరిస్థితి లేదు. సో మొత్తానికి కనుక చూస్తే కూటమి అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి కాకుండా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులకి కనుక టికెట్ ఇచ్చి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ సామాజిక వర్గానికి చెందిన వారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచేవారు అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో మరొకసారి ప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు.